అభిమానంతో కెసిఆర్ అంటే మాకు దేవుడు, మాకు చాలా అభిమానం అని చెప్పి ఇస్తాను. నేను నాకు 2000 పింఛను వస్తుంది, అయితే నాకు కూడా బుద్ధి, నేను కూడా 2000 ఇస్తా అని చెప్పి నాకు కూడా ఒక బుద్ధి వచ్చింది, ఇవ్వాలని కోరిక ఏదో నాకు గుర్తపట్టు.
చరిత గుండెల మీద చెక్కిన మూడక్షరాల పోరాటము, కొట్లాడి తెస్తేనే పచ్చాని మాగాని అయ్యింది తెలంగాణ రాష్ట్రము. పుడమి ఎదల మీద మనుగడ మానవ జాతి ఉన్నంత కాలం లోకాన పరిడవిల్లుతుంది ప్రపంచ ఖ్యాత ఈ సారు చేసిన త్యాగం. పారాయి పాలన విషపు కోరలు నరక స్వరాష్ట్ర సమరాన్ని నడిపిన వీరుణ్ణి బాపని, ఒకసారి బాపని పిలవాలనున్నదే, ఆయన బాటల్లో నడవాలనున్నదే. బాపని పిలవాలనున్నదే, ఆయన బాటల్లో నడవాలనున్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే. కలుసుకోవాలని, ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, హత్తుకోవాలని ఉన్నదే.
ఈసారి మాత్రం పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడి, ప్రజల పక్షాన మాట్లాడి, ఎట్లయితే మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినామో, ఇప్పుడు కూడా ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధమైన కేసీఆర్ గారు పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజల తరఫున మాట్లాడడానికి సంసిద్ధమైనరు. మరి వాస్తవంగా ఎక్కడ బహిరంగ సభ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఎల్కతుర్తిలో ఉన్న రైతులు స్వయంగా వారు వచ్చి, మాకు ఒక పంట నష్టమైనా పర్వాలేదు కానీ మా భూములలోనే మీరు సభ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి రైతులు కోరితే ఈరోజు అదే ఎల్కతుర్తి క్రాస్ రోడ్లో సభను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాలలో విపరీతమైనటువంటి స్పందన. కేసీఆర్ గారి సభ ఉందట కదా, ఎప్పుడు పోదాం? మేము మండలం మండలం 16వ తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా అన్ని మండలాల్లో సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఆలేరులో మరి మాట్లాడుతున్నప్పుడు మా నాయకుల నుంచి వస్తున్న డిమాండు, మా ఊర్లో నాలుగు వెహికల్స్ పెట్టండి, బస్సులు పెట్టండి, ఎండాకాలం మా వాళ్ళని తీసుకుపోతాం అని చెప్పి విపరీతమైన డిమాండ్. అందరు వస్తామంటున్నారు, అడుగుతున్నారు, మాకు చెప్పు బిడ్డ అన్నాడు అని చెప్పి అంటున్నారు, ముందే అడుగుతున్నారు అని చెప్పి సభకు రావడానికి ప్రజలు ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. ఒక్కసారి కేసీఆర్ని చూసి వస్తాం ఆరాట పడుతూ ఉన్నారు ప్రజలు. చాలా గొప్ప ఏది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పోదాం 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 అనేసి. సో ప్రజలలో అంత మంచి స్పందన ఉంది. ఆ స్పందనకు తగ్గట్టుగా మేము వాహనాలు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బస్సులు సరిపోతలేవు మాకు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బస్సులు సరిపోతలేవు, అట్లాంటి పరిస్థితి వచ్చింది. సరే, అటో ఇటో తంటాలు పడి మరి ఆలేరుకైతే 200 బస్సులు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికీ ముందే మనం బుక్ చేసుకున్నాం. మనం ఏ ఆలోచన అయితే చేసినామో దాని తగ్గట్టుగా డిమాండ్ కూడా అంతే ఉంది. ఈరోజు మాకు సరిపోతలేవు, ఆ బస్సు కూడా సరిపోతలేవు. ఈరోజు వరకు నాకున్నంత వరకు, నాకు వచ్చిన సమాచారం వరకు 202 బస్సులు, అంటే అన్ని మండలాల నుంచి వచ్చిన సంఖ్య చూసుకుంటే 202 బస్సులు కావాలని చెప్పి నాకు అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చిన సమాచారం. ఒక 2 బస్సులు మేము ఎట్లా అట్లా బయట నుంచి ఏర్పాటు చేసుకోగలుగుతాం. అంటే ఎక్కడ ట్రావెల్స్ ఆర్టీసీ బస్సులే తప్ప ఏ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం దగ్గర వేసి మేము గట్టిగా అడిగింది లేదు. ఎవరు కూడా మాకు ఇష్టమని మేము అప్రోచే కాలేదు, మేము వాళ్ళని ఎప్పుడు కూడా సంప్రదించలేదు. కేవలం ఆర్టీసీ బస్సులు, బయట ట్రావెల్స్ బస్సులే ఈరోజు ఏర్పాటు చేసుకొని పోతున్నాం. 200 బస్సులు ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి. వాటిని 27 నాడు ఉదయం 10 గంటల వరకల్లా అన్ని గ్రామాలకు పంపిస్తున్నాం. ప్రజలు మేము బస్సులు సరిపోవు కాబట్టి స్వచ్ఛందంగా వస్తామనే మాట కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా 27 ఏప్రిల్ నాడు జరుగుతున్న రజతోత్సవ సభకి 24 ఏళ్ళు సంవత్సరాలు పూర్తి చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా జరుపుకుంటున్న రజతోత్సవ సభ 100కి 100% విజయవంతం అవుతోంది. కని విని ఎరగని రీతిలో, ప్రపంచంలో ఎక్కడ జరగని రీతిలో ఈరోజు జనసంద్రం అక్కడ కనిపించబోతా ఉంది. నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఆ రోజు లైవ్ ప్రసారం పెట్టడానికి పోటీ పడతా ఉన్నారు. అంత గొప్ప సభ, కని విని అని ప్రపంచ స్థాయి రికార్డును తాకే విధంగా రేపు సభ జరగబోతా ఉందనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు కూడా సభకు వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రావాలి, జాగ్రత్తగా వెనక్కి రావాలి. ఎందుకంటే ఒక జనసంద్రంగా మారిపోతున్న ఆ ఎల్కతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ వాహనాలు వస్తూ ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ కూడా అధికంగా ఉంటుంది కాబట్టి ఎండాకాలం తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజలు సభకు రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాము.